అది రెండు వేల ఇరవై ఒకటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రముఖ పారిశ్రామికవేత్త Sridhar వెంబుకు పద్మశ్రీ పురస్కారం వచ్చింది. ఆయన్ను ఇంటర్వ్యూ చేయాలని ఓ జర్నలిస్టు భావించాడు. వివరాలు ఆరా తీయగా శ్రీధర్ ఓ కుగ్రామంలో ఉన్నట్లు తెలిసిందే. వెంటనే ఆయన్ని వెతుక్కుంటూ తమిళనాడు రాష్ట్రం తెన్కాసి జిల్లా మటలంపరైకు వెళ్లాడు. ఎర్ర చొక్కా, తెల్ల పంచ ధరించి ముఖాన చిరునవ్వు చెదరకుండా సైకిల్ తొక్కుతూ రోడ్డుపైన కనిపించిన అందరినీ ప్రేమగా పలకరిస్తూ ఓ మధ్య వయస్కుడు వెళ్తున్నాడు. అందరినీ పలకరిస్తున్నారంటే ఈయనకు లోకల్గా అందరూ తెలిసి ఉంటుందని అనుకున్నాడు. నేరుగా ఆయన దగ్గరికి వెళ్లి ఈ ఊరిలో Sridhar Vembu అనే కోటీశ్వరుడు ఉన్నారు కదా, ఆయన ఎక్కడుంటారని అడిగాడు. ఆ మధ్య వయస్కుడు ఫక్కున నవ్వి నేనయ్యా ఆ Sridhar వెంబుని అని చెప్పాడు. అంతే, ఆశ్చర్యపోవడం ఆ జర్నలిస్టు వంతయ్యింది. ఏంటి, ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆస్తులతో భారతదేశంలోని అత్యంత ధనవంతుల జాబితాలో యాభై ఐదవ స్థానంలో ఉన్న Sridhar Vembu ఇంత నిరాడంబరంగా జీవిస్తున్నారా అని ఆ జర్నలిస్టు నివ్వెరపోయారు. తర్వాత ఆయన విజయగాథ విని భవిష్యత్తు లక్ష్యాలు చూసి సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. Sridhar Vembu తమిళనాడులోని మాతాలంపరైలో ఓ మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఐటి మద్రాస్ నుంచి పట్టభద్రుడయ్యారు. తర్వాత అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో ఎంఎస్, పీహెచ్డీ పూర్తి చేశారు. ఇరవై ఆరేళ్ల వయసుకే ఆస్ట్రేలియాలోని నేషనల్ యూనివర్సిటీలో లెక్చరర్ పోస్టు సాధించారు. కానీ రెండు వారాలకే తన రంగం టీచింగ్ ఫీల్డ్ కాదని నిర్ధారించుకున్నారు. వెంటనే ఉద్యోగం వదిలేసి నేరుగా అమెరికా వెళ్లిపోయారు. తర్వాత క్వాల్కమ్లో వైర్లెస్ ఇంజనీర్గా తన IT కెరియర్ను ప్రారంభించారు. రెండేళ్లు పనిచేశాడు. కానీ ఒక స్టార్టప్ను ప్రారంభించాలి అన్నది శ్రీధర్ కోరిక. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కుమార్, శేఖర్, టోనీలతో కలిసి ఓ కంపెనీ పెట్టాడు. దానికి అడ్వెంట్ నెట్వర్క్ మేనేజ్మెంట్ ఇంక్ అని పేరు పెట్టారు. ఇది ఒక నెట్వర్క్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్ ప్రొవైడర్. దీనికి మొదట్లో టోనీ సీఈఓ. కంపెనీ పెట్టిన కొద్ది రోజులకే శ్రీధర్ క్వాల్కమ్లో ఉద్యోగానికి రాజీనామా చేసి ఇండియాకి వచ్చేశారు. మంచి జీతమిచ్చే ఉద్యోగానికి రాజీనామా చేసినందుకు అంతా ఆశ్చర్యపోయారు. కుటుంబ సభ్యులు శ్రీధర్కు నచ్చజెప్పి మళ్లీ అమెరికా పంపేందుకు ప్రయత్నించారు. కానీ శ్రీధర్ ఎవరి మాట వినలేదు. ఇండియాలోనే ఉండి వ్యాపారం చేయాలని డిసైడ్ అయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు చివరి నాటికి కంపెనీ సేల్స్ బాగా పెరిగాయి. కంపెనీని డెవలప్ చేసేందుకు అప్పటి వరకు వచ్చిన లాభాలను పెట్టుబడులుగా పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి వాళ్ల సేల్స్ విలువ పది లక్షల డాలర్లకు చేరింది. రెండు వేల సంవత్సరంలో టోనీ సీఈఓ పదవి నుంచి తప్పుకున్నాడు. తర్వాత Sridhar Vembu కంపెనీ సీఈఓ అయ్యాడు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కంపెనీ పేరును Zoho కార్పొరేషన్గా మార్చారు. శ్రీధర్కు పల్లెలంటే చాలా ఇష్టం. గ్రామాల అభివృద్ధికే ఆయన ప్రాధాన్యమిస్తారు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలోనే తన సొంతూరుకి పూర్తిగా షిఫ్ట్ అయిపోయారు. తన కంపెనీని సొంతూరు మటలంపరైలో పెట్టాడు. దీనివల్ల ఉద్యోగులకు లివింగ్ కాస్ట్ తగ్గుతుంది. కంపెనీ ద్వారా ఆ గ్రామస్తులకు ఉపాధి కల్పించినట్టు అవుతుందని భావించారు. అలాగే ఈ నిర్ణయం వెనుక గొప్ప ఆలోచన కూడా ఉంది. గ్రామీణ ప్రాంతాల నుంచి వలస వెళ్లడం వల్ల నగరాలు తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్నాయి. ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిదిలో చెన్నై తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంది. నీటిని రైళ్లలో తీసుకురావాల్సిన దుస్థితి ఏర్పడింది. బెంగళూరుకు తన సొంత మౌలిక సదుపాయ సమస్యలు ఉన్నాయి. ముంబైలో కూడా డీసాలినేషన్ ప్లాంట్ను ప్లాన్ చేస్తున్నారు. అంటే సముద్రపు నీటిని మంచినీళ్లుగా మార్చే ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఢిల్లీ కాలుష్యం గురించి అందరికీ తెలుసు. కాబట్టి మనం నిరంతరంగా ప్రజల్ని నగరాలకు తీసుకురావడం కొనసాగించలేం. ఇది కార్పొరేట్ బాధ్యత కూడా కావాలి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇప్పటికే కిక్కిరిసిన నగరాలకు మరింత ప్రజలను తీసుకురావడం కాకుండా దీన్ని నివారించాలి. Zohoలో మేము చెన్నై నుంచి తెన్కాశీకి ఉద్యోగులను మార్చడంపై దృష్టి పెట్టాము. నేను దీన్ని టాలెంట్ టాప్ సాయిల్ పునరుద్ధరణ అని పిలుస్తాను. అలాగే కంపెనీ పెట్టే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఉండేలా చూసుకున్నామని Sridhar Vembu అన్నాడు. ఇక Zoho కార్పొరేషన్లో పనిచేస్తున్న ఏడు వేల మంది ఉద్యోగుల్లో ఇరవై శాతం మంది గ్రామీణ ప్రాంతాల నుంచి తీసుకున్న వాళ్లే కావడం విశేషం. అలాగే రిక్రూట్మెంట్ విధానంలోనూ శ్రీధర్ విప్లవాత్మక ఆలోచన చేశారు. మంచి మెరిట్ ఉన్న అభ్యర్థులకు లక్ష రూపాయల ప్యాకేజీలు ఇచ్చి తీసుకునే కంపెనీలు ఎన్నో చూశాం. కానీ Sridhar Vembu పదహారు సంవత్సరాల క్రితమే Zoho స్కూల్స్ ఆఫ్ లెర్నింగ్ను స్థాపించారు. ఇందులో పదిహేడేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వయసు ఉండి పన్నెండవ తరగతి పూర్తి చేసిన లేదా వృత్తిపరమైన డిప్లొమా కలిగిన గ్రామీణ విద్యార్థులను ఎంపిక చేస్తారు. వారికి web designing, programming, networking, marketing వంటి విషయాల్లో ఉచితంగా ప్రాక్టికల్ శిక్షణ ఇస్తారు. శిక్షణా కాలంలో ప్రతి విద్యార్థికి నెలకు కనీసం పదివేల స్టైఫండ్ కూడా ఇస్తారు. వారికి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా బోధిస్తారు. కోర్సును విజయవంతంగా పూర్తి చేసిన వారు Zoho కార్పొరేషన్లో ఉద్యోగంలోకి తీసుకుంటారు. దీనివల్ల కంపెనీ ఖర్చు చాలా తగ్గింది. అలాగే గ్రామీణ యువతకు ఉద్యోగాలు దక్కాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు Sridhar Vembu ఎన్నో ప్రణాళికలు వేస్తున్న సమయంలోనే ప్రపంచాన్ని కరోనా వైరస్ మహమ్మారి కమ్మేసింది. దేశమంతా లాక్డౌన్ పడింది. ఈ లాక్డౌన్ వల్ల పేద ప్రజలు అల్లాడిపోయారు. ఈ పరిస్థితిని చూసిన శ్రీధర్ చలించిపోయారు. పేదలకు ఉచిత భోజనం అందించడం మొదలుపెట్టారు. మొదట్లో రోజుకు ఆరు వేల మందికి కడుపులు నింపిన శ్రీధర్ క్రమంగా ఆ సంఖ్యను పెంచుకుంటూ రోజు ముప్పై వేల మందికి పైగా ఉచితంగా భోజనాలు పెట్టారు. ఇక రాజకీయ అంశాల్లోనూ శ్రీధర్ చాలా స్వేచ్ఛగా వ్యాఖ్యలు చేస్తుంటారు. దీంతో ట్రోలింగ్కి కూడా గురవుతుంటారు. దీనిపై శ్రీధర్ను ప్రశ్నించగా న్యాయవాదులు, నటులు, ఇతర ప్రొఫెషనల్స్ రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు, కానీ పారిశ్రామికవేత్తలు కాదు అని చెప్పే చట్టం ఏదైనా ఉందా? నేను రాజకీయాల్లో లేను, కానీ కొన్ని విషయాల్లో నాకు సిద్ధాంతపరమైన అభిప్రాయాలు చాలా బలంగా ఉన్నాయి. ట్రోల్స్ గురించి నేను పట్టించుకోను, నేను ఎప్పుడూ స్పందించను అని కుండ బద్దలు కొట్టారు. అంటే త్వరలోనే రాజకీయాల్లో వస్తున్నట్లేనా అని ప్రశ్నించగా, నేను కనీసం పది సంవత్సరాల పాటు రాజకీయాల గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే Zohoలో నేను చేయాల్సింది చాలా ఉంది. ప్రస్తుతం నాకొక వ్యక్తిగత లక్ష్యం ఉంది. టెక్నాలజీ నైపుణ్యాన్ని సృష్టించడం, యువతకు ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా దేశానికి ఎక్కువ సేవ చేయగలనని భావిస్తున్నాను. ప్రస్తుతం వ్యాపారంలో ఉన్నాను, కానీ భవిష్యత్తులో ఇది మారవచ్చు. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కాబట్టి రాజకీయాలు అవసరమని Sridhar Vembu చెప్పారు. Sridhar Vembu సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ పురస్కారం అందజేసింది. ఇరవై ఎనిమిది వేల కోట్ల ఆస్తి, కానీ అత్యంత నిరాడంబరమైన జీవితం, గ్రామాలను తీర్చిదిద్దాలి అనే లక్ష్యం, పేద ప్రజలకు సేవ చేయాలనే మార్గం. ఇంతటి విలక్షణ సుగుణాలు ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఎలాంటి మార్పులు తీసుకురాగలరో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.